హలో ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో నో బేక్ చీజ్ కేక్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. దీనికోసం ఏవైనా డైజెస్టివ్ బిస్కెట్స్ తీసుకోవచ్చు. నేనైతే మ్యారీగోల్డ్ తీసుకుంటున్నాను. వాటిని తీసుకొని మెత్తని పౌడర్లాగా చేసేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పౌడర్డ్ బిస్కెట్లో మనం మెల్ట్ చేసుకున్న బటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ మెల్ట్ చేసుకున్న బటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఆ బాక్స్లోని దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా గట్టిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇది మన ఫస్ట్ లేయర్ అనమాట. ఇలా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఈ బాక్స్కి మూత పెట్టేసి ఒక థర్టీ మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత మనం సెకండ్ లేయర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సెకండ్ లేయర్ కోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో వన్ కప్ వరకు పాలు యాడ్ చేసుకోవాలి. పాలు కొంచెం వేడైన తర్వాత ఇందులోనే కొంచెం లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలన్నమాట. మీ దగ్గర వెనిగర్ ఉంటే వెనిగర్ అయినా వేసుకోవచ్చు. ఇలా లెమన్ జ్యూస్ వేసి మిక్స్ చేస్తూ ఉన్నామంటే పాలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. ఈ ప్రాసెస్ అంతా చేయలేము అనుకుంటే డైరెక్ట్గా పన్నీర్ అయినా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలా విరిగిపోయిన పన్నీర్ని వడకట్టేసుకొని దాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం ఫ్రెష్ క్రీమ్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. అలాగే కండెన్స్డ్ మిల్క్ కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ కనుక లేకపోతే టూ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఉంటే కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత మనం ఫస్ట్ లేయర్ వేసిన బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లోనే ఇలా ప్రిపేర్ చేసుకున్న దీన్ని కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి మళ్ళీ ఒక టూ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఈలోపు మీ దగ్గర డార్క్ చాక్లెట్ ఉంటే దాన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసుకోండి. లేదంటే డైరీ మిల్క్ చాక్లెట్ అయినా మెల్ట్ చేసేసుకోవచ్చు. ఇలా మెల్ట్ చేసుకున్న ఈ చాక్లెట్ని థర్డ్ లేయర్గా వేసేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక టూ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే సరిపోతుంది, డీప్ ఫ్రిడ్జ్లో ఏం పెట్టాల్సిన అవసరం లేదు. టూ అవర్స్ అయిన తర్వాత మూత తీసి చూస్తే త్రీ లేయర్స్ మనకి పర్ఫెక్ట్గా కనిపిస్తాయి అన్నమాట. చూడటానికైతే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మనం తినేటప్పుడు త్రీ లేయర్స్ రావాలి, లాస్ట్లో ఉన్న బిస్కెట్ కూడా రావాలన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Subscribe for more videos. Thanks for watching.